వ్యాపారంలో బాగా రాణించి ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఎండి గౌస్ మొహిద్దీన్ అన్నారు. ఆదివారం కొత్తపేట, న్యూ నాగోల్ మెయిన్ రోడ్లు మోహన్ నగర్ విశాల్ మార్ట్ ఆపోజిట్ ఎస్ఎల్వి హోమ్స్లో ఏర్పాటు చేసిన ఫీస్ & పార్టీ బ్లెండెడ్ కేఫ్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా ఎండి గౌస్ మొహిద్దీన్ హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఫీస్ & పార్టీ బ్లెండెడ్ కేఫ్ నిర్వాహకులు మహమ్మద్ షబ్బీర్, సుధాకర్లు మాట్లాడుతూ మా కేఫ్లో నాణ్యమైన, మన్నికైన, రుచికరమైన, వినియోగదారులకు సరసమైన ధరలలో ఆహార పదార్థాలు అందుబాటులో ఉంటాయని తెలిపారు. మా కేఫ్లో ఉత్తేజకరమైన ఆఫర్లతో ఫ్రెంచ్ ఫ్రైస్, పిజ్జాలు, సుప్రీం కేఫ్ వెజ్ పిజ్జా తయారీ, పనీర్ pizza, crunchy chicken pizza, burgers, classic veg burger, jumbo burger, classic chicken burger, jumbo chicken burger meal, momos fried, mix veg momos, momos schezwan momos, chicken tikka momos వంటి అమెరికానో, లాటీ, ఎస్ప్రెస్సో మోమో, తాజా పండ్ల రసం, మోసాంబి, ద్రాక్ష, నారింజ, పైనాపిల్, అరటి స్మూతీ కేఫ్లో అందుబాటులో ఉంటాయని, వినియోగదారులు ఈ కింది నెంబర్లు 9959654786 మరియు 8790958009 ఫోన్ నెంబర్ని కాంటాక్ట్ అయ్యి సంప్రదించవలసిందిగా కోరారు.
నాగోల్లో మేము నాగోల్ మెయిన్ రోడ్ మీద ఫీస్ & పార్టీ అనే పేరుతో ఒక లాంజ్ కెఫేని లాంచ్ చేస్తున్నామండి ఇవాళ. ఇక్కడ మేము లాంచ్ చేయడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ చుట్టుపక్కల కాలేజ్ పిల్లలు కానివ్వండి, యూత్ కానివ్వండి, వాళ్ళకి అఫోర్డబుల్ ప్రైస్లో క్వాలిటీ ఫుడ్ ఇండో వెస్ట్రన్ స్టైల్లో అందివ్వాలనేది మా ఆలోచన. దానికి తగ్గట్టుగా మా రెస్టారెంట్ని మేము ఎక్విప్ చేసాం. దాంతో మేమేంటంటే, కస్టమర్స్లో ఎవరైతే కనుక కొంచెంసేపు కూర్చొని, ఏసీ రూమ్లో కూర్చొని ఈ రకమైన ఫుడ్ అఫోర్డబుల్ ప్రైస్లో ఎంజాయ్ చేయాలనుకుంటున్నారో వారికి తగ్గట్టుగా మేము ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. దీనిలో మేము రకరకాల ఐటమ్స్, పిజ్జాస్, బర్గర్స్, మోమోస్, దాంతోపాటుగా chicken popcorn, all veg varieties and non veg varieties in western style మేము అరేంజ్ చేయడం జరిగింది. దాంతోపాటు డ్రింక్స్లో మేము మాక్టైల్స్ కావచ్చు, తర్వాత మొయిటోస్ కావచ్చు, దాంతోపాటు కాఫీలో డిఫరెంట్ కాఫీస్, ఎస్ప్రెసో, అమెరికానో, ఇట్లా డిఫరెంట్ వెరైటీస్ మేము వాళ్ళకి ఆఫర్ చేస్తున్నాం. ప్రైసింగ్ వచ్చేటప్పటికి అందరికీ రీచబుల్గా ఉండాలనే ఉద్దేశంతో మేము పాకెట్స్ని దృష్టిలో పెట్టుకొని, స్టూడెంట్స్ వాళ్ళ ఇంట్రెస్ట్ పర్టికులర్గా ఏంటంటే ఇలాంటి ఫుడ్స్ స్టూడెంట్స్ ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి అఫోర్డబుల్ స్టేజ్లో ఉండేటట్లే ఆ ప్రైసింగ్ డిజైన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇద్దరు ముగ్గురు పిల్లలు ఇక్కడికి వచ్చి కూర్చున్న తర్వాత ఇది మన రీచబుల్గా లేదు అని లేచి వెళ్ళటం అనేది మాకు ఇష్టం.
పిల్లలకి ఎప్పుడు కూడా మనం వాళ్ళు కూర్చొని హ్యాపీగా వాళ్ళకు చిన్న పార్టీ సెలబ్రేట్ చేసుకునేటట్టుగా ఉండాలి. దాన్ని ఉద్దేశంలో పెట్టుకొని మేము అది సరి సెట్ చేసామండి. దాంతోపాటు ఏంటంటే ఏసీ రూమ్ అవటం వల్ల సమ్మర్లో కానీ లేదా బాగా టైర్డ్ వచ్చినప్పుడు కానీ పిల్లలు కాసేపు రిలాక్స్ అవ్వడానికి ఉంటుంది. నార్మల్ ఈ చుట్టుపక్కల ఎక్కడ కూడా ఈ ప్రైసింగ్ ఫెసిలిటీస్, ఈ రకమైన వెరైటీ ఫుడ్స్, ఏసీ ఫెసిలిటీ ఎక్కడ లేదు. అది మేము ఫస్ట్ టైము ఇక్కడ ఆఫర్ చేస్తున్నాము. దానివల్ల ఏమంటే పిల్లలకి కొంచెం సేపు ఎక్కువసేపు ఎంజాయ్ ఇక్కడ కూర్చొని కాసేపు టైం స్పెండ్ చేసే అవకాశం దొరుకుతుంది. ఓపెనింగ్ ఆఫర్స్ వచ్చేసేసి మేము ఇక్కడ buy one get one free offers ఒకటి లాంచ్ చేసామండి. దాని బ్యానర్ కూడా మేము బయట సైడ్ హ్యాంగ్ చేసాము. ఒకసారి మీరు దాన్ని కవర్ చేయండి. దానిలో ఏంటంటే buy one get one burger, buy one get one pizza, buy one get one వచ్చేసేసి మనకి ఈ మొయిటోస్ కానివ్వండి అన్నీ కూడా మేము ఆఫర్ చేస్తున్నాం సార్. మీరు ఒకసారి డీటెయిల్ వచ్చేసేసి మా ప్యాంప్లెట్ మీద మేము పబ్లిష్ చేసి ఉంచాము. ఆల్రెడీ డిస్ట్రిబ్యూషన్ అయింది. ఇవాళ రేపు కూడా డిస్ట్రిబ్యూషన్ చేస్తాం సార్.
ఈ ఆఫర్ ఎన్ని రోజులు నడుస్తుంది?
ఈ ఆఫర్ లిమిటెడ్ పీరియడ్ ఉంటుంది sir, depends on customers interest. మేము లిమిటెడ్ పీరియడ్ దాన్ని రన్ చేద్దాం అనుకుంటున్నాం. కస్టమర్ ఎంకరేజ్మెంట్ బేస్ చేసుకొని మేము ఫర్దర్గా కూడా కొన్ని కొత్త ఆఫర్స్ తీసుకొద్దామని ప్రయత్నం చేస్తున్నాం. ఆఫర్స్లో ఏంటంటే కాంబో ఆఫర్స్, పర్టికులర్గా మీలే బర్గర్ అంటే బర్గరు, పిజ్జా అంటే పిజ్జా కాకుండా దాంతోపాటు ఫ్రెంచ్ ఫ్రైస్ కానివ్వండి, తర్వాత డ్రింక్స్ కానివ్వండి, ఇవన్నీ యాడ్ ఆన్ చేసుకుంటూ ఒక మీల్ డీల్ లాగా తీసుకొని వద్దామని మా ఆలోచన. అది మేము త్వరలోనే మేము ఇంట్రడ్యూస్ చేస్తున్నాము, దాని మీద వర్కింగ్ చేస్తున్నాం. అది తొందరగానే ఇంట్రడ్యూస్ చేస్తాం. Okay sir.
ఫీస్&పార్టీ అని ఈరోజు ఇక్కడ నాగోల్లో ఓపెన్ చేశారు. ఇది యాక్చువల్గా ఫ్యామిలీస్ అందరూ కూడా రావడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది లొకేషన్. తర్వాత జనరల్గా అందరూ పేరెంట్స్కి భయం ఏముంటుందంటే పిల్లలు బయట తింటారు, జంక్ తింటారు, హెల్త్ పాడవుతుంది అనే భయం ఉంటుంది. మేము యాక్చువల్గా ప్రైసింగ్ కూడా రీజనబుల్గా పెట్టి ఇక్కడ చేయడం ఏంటంటే మా హైయెస్ట్ కాన్సన్ట్రేషన్ అంతా కూడా హైజీన్ మీద ఉంటుంది. మన పిల్లలు బయటకు వెళ్ళి బర్గర్, పిజ్జా ఇవే ఇష్టపడతారు ఎక్కువ. కాకపోతే ఏంటంటే రెగ్యులర్గా వేసే ఆ పిజ్జా ఇంగ్రీడియంట్స్ కాకుండా మేము హైజీనిక్గా వేస్తున్నాం. సేమ్ ఇంగ్రీడియంట్స్ మేము బయట సోర్స్ చేయకుండా మా దగ్గర మేమే తయారు చేసుకుని చేస్తున్నాం అనమాట. సో మనం తయారు చేసుకోవడం వల్ల ఏంటంటే వాటికి ఎక్స్పైరీ డేట్ ఉండదు, ఎప్పటికప్పుడు చేస్తాం. సో స్టోరేజ్ ఎక్కువ ఉండదు మా దగ్గర, ఎప్పటికప్పుడు ఫ్రెష్నెస్ ఉంటుంది. దానివల్ల ఏంటంటే పిల్లల హెల్త్ కూడా పాడవదు. అదొకటి మేము గ్యారంటీ ఇవ్వగలం. We are completely health and hygiene conscious అనమాట. సో ఇక్కడికి ఫ్యామిలీ మెంబర్స్ రావచ్చు, స్టూడెంట్స్ రావచ్చు, అన్ని ఏజెస్ వాళ్ళు కూడా రావచ్చు అనమాట. ఈ ఫుడ్స్ ఇష్టపడే వాళ్ళు, రీజనబుల్ ప్రైసెస్ ఉంటుంది, లొకేషన్ కూడా బాగుంది. సో వచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి, మేము ఇంకా ఇంప్రూవ్ అవ్వడానికి మాకు హెల్ప్ చేయండి. Help the startup develop. Thank you so much అండి.
Location Mohan చౌరస్తా.
లొకేషన్ మోహన్ నగర్ నాగోల్ అండి, మెయిన్ రోడ్ మీదే ఉంది. సో చాలా ఈజీ ఐడెంటిఫికేషన్ ఇది.
ఇది నాగోల్, ఈ లొకేషన్ వచ్చేసేసి
విశాల్ మెగామార్ట్కి డయాగనల్గా,
విశాల్ మెగా మార్ట్కి మీకు ఎదురుగానే కనపడుతుందండి, మెయిన్ రోడ్ మీదనే. దాన్ని మీరు విశాల్ మెగా మార్ట్కి వచ్చే వాళ్ళందరికీ కూడా ఈజీగా కనపడుతుంది.
విశాల్ మెగామార్ట్కి డయాగనల్గా ఆపోజిట్లో కనిపిస్తుందండి పైన. మీరు వచ్చేసాయి ఈజీగా.
మిత్రులందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. మమ్మల్ని ఇలాగే ప్రోత్సహిస్తూ మాలాంటి స్టార్టప్స్ని ఎంకరేజ్ చేసి ఈ రెస్టారెంట్లో మేము రన్ చేస్తున్న ప్రతి ఐటమ్ కూడా అత్యంత జాగ్రత్త తీసుకొని, వాళ్ళ హెల్త్ని ఇంపార్టెన్స్ తీసుకొని, దానిలో ప్రతి ఐటమ్ కూడా మేము హోమ్ మేడ్ చేయడానికి ట్రై చేస్తున్నామండి. జనరల్గా ఆర్టిఫిషియల్ కలర్స్, ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ ఉన్న సాసెస్ కానీ అన్నీ బయట దొరుకుతాయి. కానీ మేము సాధ్యమైనంత వాటిని ఇంటి దగ్గర తయారు చేయడానికి, ఎందుకంటే మా దగ్గర మేము తయారు చేసే విషయంలో హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళని సంప్రదించి వాళ్ళ గైడ్ లైన్స్లోనే మేము ఇవి తయారు చేయడం జరుగుతుంది. తద్వారా ఏంటంటే మేము ఇవన్నీ కూడా ఇంట్లో తయారు చేసుకుంటాం వల్ల మనం ఎప్పుడు కూడా ఈ ఆర్టిఫిషియల్ కెమికల్స్ జోలికి పోకుండా ఉండటం జరుగుతుంది. దానివల్ల ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది. సెకండ్ థింగ్ ఏంటంటే కస్టమర్స్కి ప్రయారిటీ ఇవ్వడానికి కారణం కస్టమర్లే ఏ బిజినెస్కైనా మూలాధారం. వాళ్ళ ఎంకరేజ్మెంట్తోనే, వాళ్ళు ఆశీర్వదిస్తేనే ఏదైనా జరిగేది. వాళ్ళ ఎంకరేజ్మెంట్ లేకుండా ఏ బిజినెస్ సక్సెస్ అవ్వదు. అలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఫస్ట్ వాళ్ళ సేఫ్టీ, వాళ్ళ పాకెట్ సేఫ్టీ, వాళ్ళ హెల్త్ సేఫ్టీ, ఈ మూడింటిని మేము అత్యంత ప్రయారిటీకి తీసుకొని మేము ఈ రెస్టారెంట్ స్టార్ట్ చేసాము. మమ్మల్ని వచ్చి కస్టమర్స్ ఇక్కడ ఆశీర్వదించి అన్నీ తిని అన్ని ఐటమ్స్ని వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఈరోజు బోనాల పండుగ సందర్భంగా మేము అందరికీ మా రెస్టారెంట్ తరపు నుంచి, ఫీస్ &పార్టీ యాజమాన్యం నుంచి అందరికీ బోనాల శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.